సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు 10వ తరగతి ఫలితాల్లో 100% ఫలితాలు సాధించారు. పాఠశాలలో అధిక మార్కులు సాధించిన 15 మంది విద్యార్థులను ఉపాధ్యాయులే స్వతహాగా డప్పు కొట్టుకుంటూ కారులో ఊరేగించారు. జూన్లో బడిబాట కార్యక్రమం చేపడితే విద్యార్థులు ప్రైవేటు పాఠశాలలకు వెళ్లే ప్రమాదం ఉన్నదని ప్రధాన ఉపాధ్యాయులు దామెర శ్రీనివాస్ తెలిపారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ముందస్తుగా ఏప్రిల్ 23 నుంచి బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించామని వెల్లడించారు. ప్రతి గ్రామానికి వెళ్లి ప్రభుత్వ పాఠశాలల గురించి ప్రచారం చేస్తూ విద్యార్థులను వారి తల్లిదండ్రులకు ప్రేరణ కల్పిస్తున్నామని తెలిపారు. సర్కారు బడుల్లో నాణ్యమైన విద్య అందుతుందని, తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని తల్లిదండ్రుల్ని కోరారు.
ఏప్రిల్ 23 నాడు ప్రారంభించినటువంటి ప్రోగ్రాం ఈ సమ్మర్ అంతా కూడా ప్రతిరోజు ఒక విలేజ్, ప్రతిరోజు ఒక వార్డు మొత్తం తిరిగి దాదాపు ఇప్పటికే 400 నుంచి 500 ఫ్యామిలీస్ను మేము కలవడం జరిగింది. ఒక 220 మంది విద్యార్థులు అక్కడ ఉన్నట్టుగా మేము గుర్తించాం. వాళ్ళందరికీ మళ్ళీ ఫోన్ చేసి రెండవ దఫాలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడ్మిషన్ చేసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం. 74 మంది విద్యార్థులు పరీక్ష రాస్తే 74 మంది పాస్ అయ్యి 100% రిజల్ట్ పొందాము. రాబోయే రోజుల్లో మరింత నాణ్యత కలిగినటువంటి విద్యను కూడా అందజేసేందుకు ఒక కార్పొరేట్ స్థాయిలో పాఠశాలలు మార్చేందుకు మేము ప్రయత్నం చేస్తాము.